హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే గార్డెన్లో మంచిగా వర్క్ చేసుకుంటున్నాము. చిక్కుడు పాదులు అవన్నీ కూడా లాస్ట్కి వచ్చేయడం వలన ఇవన్నీ చక్కగా తీసేస్తున్నాం అనమాట. తీసి అంటే పాదులు తీసేయలే సుమా, చిక్కుడు పాదులు చక్కగా మంచిగా క్రాప్ వచ్చాయి. మీరు చూసారు, చాలా చిక్కుడుకాయలు harvest చేస్తూనే ఉన్నాము. కానీ ఇంకా దానికి ఇంకా టైం ఉంది, ఇంకా రెండో నెల కంప్లీట్ అయ్యే వరకు కూడా ఇంకా కాస్తూనే ఉంటాయి. అయితే మనం ఏం చెయ్యాలి ఈ టైంలోనే అనేసి అంటే, కొంచెం ఎండు పుల్లలు వస్తాయండి. కొంచెం కొన్ని కాడలు ఎండిపోవడం, కొన్ని ఆకులు పండిపోవడం అవుతూ ఉంటుంది. అలాంటి తీసి ఇలా ఫ్రెష్గా ఉంచుకోవాలండి మొక్కని. ఇలా ఉంచుకుంటే మాత్రం చాలా చక్కగా మంచిగా మళ్ళీ మనకి కాపు మళ్ళీ వస్తుంది. మనకి ఫిబ్రవరి లాస్ట్ వరకు కూడా కాపు వస్తూనే ఉంటుంది. ఇంచుమించు ఉగాది అనమాట వస్తూనే ఉంటుంది. చిక్కుడు ఉగాదితో లాస్ట్ అయిపోతుంది. అప్పటికి మళ్ళీ అప్పటి వరకు మనం క్రాప్ తీయాలంటే దానికి ఎప్పటికప్పుడు కేరింగ్ ఉండాలండి. దానికి ప్రూనింగ్ ఉండాలి. పాదులు ప్రూనింగ్ అంటే మనం చేయలేం కాబట్టి ఈ విధంగా ఎండు పొలలు, పండిపోయిన ఆకులు ఇవన్నీ కూడా తీస్తూ కొంచెం చిగురు టిప్స్ కూడా, కొంచెం పొడవుగా వెళ్ళిపోయిన టిప్స్ కూడా కట్ చేస్తే పచ్చి ఆకులు మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి కొంచెం మనకి కాపు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈరోజైతే మాత్రం చాలా చక్కగా మంచిగా క్రాప్ వచ్చిందండి మాకైతే మాత్రం. అలాగే ఇక్కడ కూడా పాడైపోయిన మొక్కలు కొన్ని ఉన్నాయి. ఈ టబ్ అంతా కూడా ఖాళీ చేసి మొక్కలు పెట్టాలనుకుంటున్నాము. చూసారు, ఇదిగోండి ఇలా ఎండిపోయిన పుల్లలు ఇవన్నీ కూడా ఉంచడం వల్ల మొక్కకి క్రాప్ అయితే మాత్రం తగ్గిపోద్దండి, అస్సలు రాదు. అసలు రాదంటే ఆ ఎండిపోయిన పుల్లలు కూడా ఆ చెట్టుకు భారమే అనమాట. అవి మనం తీసేస్తేనే అవి ఫ్రెష్గా మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది. చక్కగా ఈ విధంగా మొక్కను క్లీన్ చేస్తూ మంచిగా మేమైతే మాత్రం చిక్కుడుకాయలు harvest చేసుకుంటున్నాం ఈరోజు. ఈరోజు చిక్కుడుకాయలే కాదండి, మొత్తం గార్డెన్ అంతా కూడా ఈరోజు హార్వెస్ట్లు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం తీసేద్దాము, హార్వెస్ట్లు చేసేసుకొని మొత్తం గార్డెన్ వర్క్ చేసుకుందాం అనేది ఈరోజు మేము డిసైడ్ అయిపోయాము. అందులో భాగంగా మీకు ఒకసారి చూపిద్దామని. చిక్కుడుకాయలు చూస్తే ఇది కనుపు చిక్కుడు అండి, కనుపులకు కాస్తుంది అనమాట. దీన్ని కనుపు చిక్కుడు అంటారు. ఇలాగా మామూలు గుత్తులు గుత్తులు కాస్తాయి కదా, ఇదేమో చెట్టు మొదట కాండ మొదట కాస్తుంది, అందుకే దీన్ని కనుపు చిక్కుడు అంటారు. కనుపుల దగ్గర కాస్తుంది. అవి కూడా పొట్టిగా లావుగా ఇలా ఉంటాయి. ఇవన్నీ దేశవాళీ వెరైటీస్ అండి, హైబ్రిడ్లో పెద్ద పెద్దవి కాకుండా దేశవాళీ వెరైటీస్. చక్కగాను ఈ విధంగా మనం అయితే హ్యాపీ హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుంటూ దాన్ని ఎక్సర్సైజ్గా భావిస్తా. పైకెక్కి ఆ కొమ్మలు ఆకులు అవన్నీ లాగడం అంటే, చూసి ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయో అవన్నీ లాగడం అంటే ఇంకా దాన్ని ఎక్సర్సైజ్గానే అనుకోవాలి తప్ప అబ్బా కష్టము అని అనుకోకూడదు. ఎందుకంటే మనకి గార్డెన్లో అన్ని రకాల ఆసనాలు వేసేస్తామండి గార్డెన్లోని పైకి <laughs> ఇవన్నీ కూడా. అదే టబ్బులు ఇటు అటు మార్చేటప్పుడు వంగడం, లేవడం, తర్వాత తుడవడం, ఇవన్నీ చేయడం, పైకి ఎక్కడం, దిగడం, ఇవన్నీ కూడా మన జిమ్మే. ఇంకా మనకు చెప్పాలంటే మన గార్డెను మనకి జిమ్మే అనమాట. నేనైతే జిమ్ లాగా భావిస్తాను. జిమ్ము, ఒక యోగా కేంద్రం, ఒక ఆసనాలు, ఎక్సర్సైజ్లు ఇవన్నీ అనమాట. చూడండి ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయో చక్కగాను ఆకులు కోస్తుంటే దొరికాయి అనమాట. మొన్నే harvest చేసాం, చూసారు కదా చాలా చిక్కుడుకాయలు. ఈ విధంగా చక్కగా మనకైతే కొంచెం ఒక కేజీకి ఎక్కువే వచ్చాయి. చాలండి ఈ మాత్రం హ్యాపీ. కేజీ అంటే 2 రోజులు వంట చేసుకోవచ్చు, లేదా సగం వండి సగం మన ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు.
చిక్కుడుకాయలు మాత్రమే మన ఫ్రెండ్స్కి ఇవ్వగలం, ఇంకెవరికి ఇవ్వలేం, ఇంకేవి ఇవ్వలేమండి. తక్కువ తక్కువ వస్తాయి, ఇవే చాలా ఎక్కువ క్రాప్ వస్తుంది కాబట్టి మన ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు. అయితే ఇక్కడ ఇంకా మళ్ళీ harvest కూడా ఉందండి అన్నాను కదా, ఇదేనండి చక్కగాను harvest అంటే. కొత్తిమీర చూశారు, విత్తనాలు పోయడం చూపించాను. హైదరాబాద్ నుంచి ఫ్రెండ్స్ వచ్చారు, నారు పోసారు, చక్కగా వాళ్ళ చేత పోయించాను. సరదా పడతారు కదా మన గార్డెన్లో వచ్చి ఇలాగా మొత్తం మేము ఎవరు వచ్చినా కూడా harvest చేయడమో లేకపోతే విత్తనాలు పోయడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాం మనం, ఫ్రెండ్స్తో సరదా చేస్తుంటాను. అప్పుడు చక్కగా మంచిగా వచ్చింది. నెల రోజులు అయిపోయిందండి దగ్గర దగ్గరగా నాకు ఈ నారు ఇదే పుదీనా వేసుకొని అది ఎలా పోయాలి ఏంటనేది కూడా మీకు చూపించాను వేసినప్పుడు. అలాగే అదైతే సగం harvest చేసి మీకు సగం ఉందండి. ఒకేసారి మొత్తం తినేయలేం కదా, కొద్ది కొద్దిగా కోస్తూనే కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంది. ఇది మొత్తం లాక్కుండా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు మంచిగా వస్తుంది అనమాట. మంచిగా వస్తుంది, మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. అంటే ఫస్ట్ వచ్చినంత ఎక్కువైతే రాదు, కానీ ఎంతో కొంత వస్తుంది. కాబట్టి కొన్ని రోజులు అది రానంత వరకు కూడా దాన్ని మనం అలా ఉంచుతూ ఉంటే చక్కగా వస్తుంది. నేనైతే మాత్రం కొత్తిమీర కోస్తున్నప్పుడే స్మెల్ని ఎంజాయ్ చేస్తున్నానండి. ఎంత గుమగుమ స్మెల్ వస్తుందంటే ఇది అంత బాగా వస్తుందండి. ఇది దేశవాళీ కొత్తిమీర, ఎంతకన్నా పొడవు పెరగదండి. మన మార్కెట్లో చూస్తాం సగం హైట్ పెద్ద తోటకూర కట్టలా ఉంటుంది, అది హైబ్రిడ్. అది స్మెల్ కూడా వేరే డిఫరెంట్గా ఉండి కూరలు అదో అసలు చిరాగ్గా అనిపిస్తుంది నాకు. ఈ స్మెల్ అలవాటు అయిపోయి అవి ఏది వేసినా కూడా మనకు నచ్చడం లేదు. ఈ కమ్మటి వాసనలు అలవాటు అయిపోయినాయి కదండి. చూసారా ఎంత ఉందో చక్కగాను. ఇప్పటికే నేను ఇది కొత్తిమీర కూడా నాలుగోసారి అండి. ఫస్ట్ కోసినప్పుడు చూసి తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా రోజు రోజు కూరలకి పట్టుకెళ్ళిపోతూ ఉంటాం కదా, అన్ని వీడియోలు చేయలేం కదా. 4 సార్లు కట్ చేస్తానంటే 50 రూపాయల టబ్బు సగం 4 పార్ట్లుగా చేసుకుని కట్ చేసుకున్నాను. ఆ పక్కన కేశవర్ధిని మొక్క పుట్టేస్తూ ఉంచేసాను అనమాట. చూడండి ఈ విధంగా తీసి ఉంచేస్తున్నాను. మళ్ళీ ఇది కొంచెం పెరిగే అవకాశం ఉంది కాబట్టి నేను పూర్తిగా వేళ్లతో తీయలేదు, కొద్దిగా కట్ చేశాను. ఇదిగోండి ఎంత వచ్చింది, ఇందాక చిక్కుడుకాయలు వచ్చాయి, ఇప్పుడు కొత్తిమీర ఎంత వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఈ కొత్తిమీర పచ్చడి చేయాలనుకుంటున్నాను. దానిలో ఒక 4 పచ్చిమిరపకాయలు కావాలి కదా, చక్కగాను కొత్తిమీర పచ్చడి అండి ఈరోజు. చిక్కుడుకాయ కూర, కొత్తిమీర పచ్చడి, ఇలాగ కొంచెం పచ్చిమిర్చి ఒకే ఒక మొక్క అండి. ఫస్ట్ క్రాపు పొడవుగా ఎంత పెద్ద కాయలు వచ్చాయండి. ఇది మాత్రం చాలా పెద్ద కాయలు వచ్చాయి. ఇంకా పొడవు పెరిగి పెరిగి వంకర కూడా తిరుగుతుందనమాట. చాలా హెల్తీగా చక్కగా వచ్చాయండి పచ్చిమిర్చి. ఎందుకంటే ఇప్పుడు కూడా మనం స్ప్రేలు ఇస్తున్నాము, లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తున్నాం కాబట్టి తెగుళ్ళు ఎక్కువ, గార్డెన్ మొత్తంలో ఎక్కువగా తెగుళ్ళు ఆశించేది, తెగుళ్ళు ఎక్కువగా వచ్చేది పచ్చిమిర్చికేనండి. వంగ బెండ తెగుళ్ళు అనుకుంటాం కానీ పచ్చిమిర్చికి విపరీతంగా అనమాట. అంటే ప్రతి పుట్టిన కాంచి దాని తెగులు పాపం స్టార్ట్ అయిపోద్ది, ఏంటో మరి పచ్చిమిర్చి తెలీదు. అందుకు దాన్ని హెల్తీగా పెంచాలి అంటే దానికి అలా స్ప్రేలు హెల్తీగా ఉన్నప్పుడే స్ప్రే చేస్తే దానికి ముడత రాకుండా ఉంటుంది. వచ్చిన తర్వాత మాత్రం అస్సలు వదిలించలేమండి. మన ఆర్గానిక్ వేలో లేదు, కెమికల్లో అనేది మనం చేయం కాబట్టి కెమికల్లో ఉంటాయి వాటికి రెమెడీస్ రైతులే చేసేది అదే కదా, విష రసాయనాలు అంటారు కదా అవన్నమాట. అయితే మనం చక్కగా ఈ విధంగా మనం హెల్తీగా ఉన్నప్పుడే స్ప్రే చేసేస్తూ ఉంటే దానికి ఏమీ రాకుండా ఉంటుందన్నమాట. అంటే ఇమ్యూనిటీ పెరుగుద్ది హెల్తీగా ఉన్నప్పుడు మనం స్ప్రేలు చేయడం వల్ల. ఎక్కువగా నేను పుల్ల మజ్జిగ స్ప్రే ఎక్కువ చేస్తుంటాం కదా, దానివల్ల దానికి ఇమ్యూనిటీ పెరిగి మంచిగా హ్యాపీగా ఈ విధంగా దానికి పోషకాలు అందుతూ ఇంత చక్కటి క్రాప్ అయితే వస్తుంది. ఫస్ట్ ఫస్టే ఎంత పొడవైన కాయలు ఎంత మంచిగా వచ్చాయి, భలే సరదాగా ఉంది కదా. కొత్తిమీర పచ్చిమిర్చి చక్కగా మనం అయితే పచ్చడి చేసేద్దాం. అలాగే ఇక్కడ ఉల్లికాడలు ఉన్నాయండి. అసలు ఉల్లిపాయలు నాటినప్పుడు కూడా మీకు చూపించాను కదా ఫ్రెండ్స్, అదొక వీడియో ఉంటుంది చూడండి. ఉల్లిపాయలు చక్కగా మార్కెట్ నుంచి నారు పోసానండి, వర్షాలు నారంతా కుళ్ళిపోయి పోయింది. ఇంక ఇలా కాదు అనేసి నేను ఉల్లిపాయలు తెచ్చి పెట్టుకుంటున్నాను. నాకు ఎందుకంటే స్ప్రింగ్ ఆనియన్స్ కావాలి, ఇవి చాలా హెల్త్ బెనిఫిట్స్ స్ప్రింగ్ ఆనియన్స్. మంచి ఇది ఒక ఆకుకూర లాంటిది అనమాట. ఉల్లిపాయలో ఉండే పోషకాలు ఆకుకూరలో ఉండే పోషకాలు కలిపి స్ప్రింగ్ ఆనియన్స్లో ఉంటాయి కాబట్టి ఇందులో అయితే నేను ఉల్లిపాయలు పెట్టాను చక్కగాను. ఇదైతే ఇప్పుడు ఫస్ట్ harvest చేయబోతున్నాను. నిండుగా భలే వచ్చాయండి. అసలు ఎంత సంతోషం అంటే అసలు పట్టలేను. అసలు అక్కడ వెళ్ళి ఇలాగ వాటిని కదుపుతూ ఉంటేనే ఆనియన్ స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఒక్కొక్కటి కొంచెం గ్యాప్ ఉంచి కట్ చేస్తే మళ్ళీ వస్తాయి అనమాట. అందుకు ఇప్పుడు చిక్కుడుకాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి అయిపోయింది. స్ప్రింగ్ ఆనియన్స్ ఇప్పుడు మనం harvest చేయబోతున్నాము. అసలు ఎంత లేతగా అంటే ముట్టుకుంటే ఇలా వచ్చేస్తుందండి. కొంచెం ముదిరే వరకు ఉంటే పైన పోత వచ్చేస్తుంది, విత్తనాలు కూడా వస్తాయి వీటికి. కానీ మనకు కావాల్సిన విత్తనాలు కాదు, మన స్ప్రింగ్ ఆనియన్స్ కోసం కదా. స్ప్రింగ్ ఆనియన్స్ అదే ఉల్లికాడలు ఉల్లిపాయల బదులుగా దీన్ని వాడుకోవచ్చండి. ఫ్రైడ్ రైస్లకే కాకుండా మనం అన్ని కర్రీస్లో చేసుకోవచ్చు. నాన్ వెజ్ కర్రీస్ కూడా చాలా ఫేమస్ అనమాట ఉల్లికాడలు. కానీ లేతవైతేనే, ముదిరిదైతే గొట్టంలో అయిపోతుంది అనమాట, ప్లాస్టిక్ గొట్టంలో అయిపోయి అసలు ఉడకవండి అవి. అందుకు లేతగా ఉన్నప్పుడు కోస్తే గ్రేవీ అయిపోతాయి అవి. గ్రేవీ అయిపోయి మెత్తగా అయిపోయి కమ్మటి టేస్ట్ వస్తాయి అన్నమాట. అందుకు లేతగా ఉన్నప్పుడు కట్ చేయండి. ఒకసారి మీరు దాంతో కర్రీ చేసి చూడండి. ఏ కూరగాయలు లేకపోయినా ఉల్లికాడలు టమాటో కర్రీ చేసినా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. దానికి కూరగాయలు వేయక్కర్లేదు. అయితే నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఈ నెల రోజులు కూడా నేను ఒక రోజుకో కొద్ది ఉల్లికాడలు కోస్తూనే ఉంటాను. ఎందుకు అనుకుంటున్నారు? ఉల్లిపాయలు బదులుగా ఇవి వేస్తాను, తాలింపు ఇవి వేసి చేస్తాను. ఒక 4 రోజులు మనం బయట ఉల్లిపాయలు ఆపిన వాళ్ళం అవుతాం కదా. సంవత్సరం మొత్తం ఎలాగో పండించలేము ఉల్లిపాయలు. ఉల్లికాడలు మాత్రం పండించ అది కూడా నాకు కష్టంగానే ఉందండి. ఈ వింటర్లో మాత్రం విపరీతంగా వస్తాయి. మామూలు అప్పుడు ఉల్లికాడలు కూడా రావడం తక్కువే. హీట్కో మరి రావో ఏమో మరి తెలియదు. ఇలాగే 50 రూపాయల టబ్బులో పెట్టానండి. ఎంత బాగా వచ్చాయంటే ఈరోజు నేను చక్కగా మొత్తం చక్కగా చిక్కుడుకాయ కూర, పుదీనా, సారీ, కొత్తిమీర పచ్చడి అనుకున్నాం కదా. రేపు చక్కగా ఈ ఉల్లికాడలతోని మంచిగా ఓన్లీ కర్రీ చేయాలని అనుకుంటున్నాను. ఉల్లికాడల కర్రీ చాలా బాగుంటుంది, మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎందుకంటే మన టెర్రస్ గార్డెనర్స్ మాత్రమే, మిద్దె తోటదారులు మాత్రం ఇలాంటివన్నీ ఎంజాయ్ చేయగలం. అంటే మార్కెట్లో దొరుకుతాయి కదండి ఈ టైంలో ఉల్లికాడలు, తెచ్చి కూర చేసుకోవచ్చు. కానీ ఇంత లేతగా దొరకవు మనకి, ఈ టేస్ట్ అస్సలు ఉండదు, ఇందులో పోషకాలు కూడా అంత ఎక్కువగా ఉండవు. ఎంత సేంద్రియ పద్ధతిలో కూడా ఎవరు పండించరు కాబట్టి అంత వాల్యుబుల్ మన ఫుడ్. మనం తయారు చేసుకున్న గుప్పెడైన ఒక 2 కూరగాయలైనా కూడా చాలా వాల్యుబుల్. మొత్తం harvest చేసేసరికి ఇదిగోండి ఈ బుట్టకి ఈ విధంగా వచ్చాయన్నమాట. సరిపోతుందండి టమాటోస్ కూర చేస్తే చక్కగాను చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఇంకొక harvest కూడా ఉందండి ఈరోజు మనకి. ఈరోజు అంతా హార్వెస్ట్ల పండగ అనమాట. ఇంకో harvest ఏంటంటే పుదీనా. పుదీనాను కూడా ఇది నాటినప్పుడు చూపించాను. ఇంతకుముందు దీన్ని పురుగు వచ్చేసింది మొత్తం, దాన్ని రెమెడీ ఏం చేయాలో కూడా చూపించాను. మొత్తం దాన్ని ఆ రోజు ఆ పురుగు ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నారు దీనికి? ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కంపల్సరీగా మీకు అవసరం ఉన్నా లేకపోయినా కట్ చేసి ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు నేను వంట చేయను కదా, రేపు చేద్దాం రేపు చేద్దామని అలా నేను ఉంచేసాను. ఉంచేసరికి మొత్తం ముడత వచ్చేసిందండి, పైన మొత్తం ముడత వచ్చేస్తుంది. ఆ ముడత రాకుండా ఉండాలి అంటే ఈ స్టేజ్లో మనం harvest చేసుకోవాలి. చేసుకుంటే మళ్ళీ ఫ్రెష్గా కొత్తది వస్తుంది అనమాట. లేదంటే ఇది చెడిపోద్ది శుభ్రంగా, కింద ఆకులన్నీ పండిపోయి పైన అంతా ముడత వచ్చేసి కొత్త క్రాప్ కూడా రాకుండా వచ్చిన క్రాప్ కూడా పాడైపోయి నష్టపోతామన్నమాట. అందుకు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పుదీనాను కట్ చేసామంటే మంచి హెల్తీగా ఉంటుంది. ఇది కూడా కోస్తుంటే వస్తుందండి వాసన. ఆ కొత్తిమీర కట్ చేసిన అలాగే వచ్చింది, ఆ స్ప్రింగ్ ఆనియన్స్, ఆ ఉల్లికాడలు కట్ చేసిన వాసన, అసలు ఈ పుదీనా కట్ చేస్తుంటే వాసన, వీటికి సగం నాకు కడుపు నిండిపోయింది. కూరలు చేయకముందే అంత కమ్మటి వాసన వస్తాయండి. ఎందుకంటే మనం చేసినంత గోఆధారితం కదా. ఆవులు చక్కగా ఆవు ఎరువు, ఆ గోమూత్రాలు, మన జీవామృతాలు, చక్కగా మనం మంచి మంచి OWC fertilisers, గోకృపామృతము ఇవన్నీ కదా మనం వాడేది. అందుకు ఇంతటి చక్కటి దానిలోని పోషకాలు ఉండి ఇంత మంచి వాసన మనకి ఇస్తున్నాయన్నమాట. ఇప్పుడు పుదీనా harvest. ఇది కూడా మంచి పుదీనా రైస్ చేసుకోవచ్చు చక్కగాను, లేదంటే పుదీనా పచ్చడి చేసుకోవచ్చు. నాకు ఇడ్లీలకి దోశలకైతే ఈ పచ్చళ్ళు చాలా బాగుంటాయండి. అయితే కాదు ఎక్కువ మేము వాడేది తక్కువ టిఫిన్స్ అని, మనకి మిల్లెట్స్ ఎక్కువ వాడుతుంటాం మేము మార్నింగ్ టిఫిన్ సెక్షన్కి. అయితే ఇది అప్పుడప్పుడు ఎంజాయ్ చేయడానికి ఈ విధంగా చట్నీలు పచ్చళ్ళు అయితే ఇంక మరి చెప్పక్కర్లేదు, బాగుంది కదా. ఈ బుట్టకు పుదీనా వచ్చింది. ఈ బుట్ట మాత్రం ఏది కోసినా కూడా నిండకుండా ఉండదండి, ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు వీడియోలు, మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా గార్డెనింగ్ వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా కూడా ఇంకా అయిపోలేదు ఇక్కడతో వీడియో, ఇంకా ఉంది. చెరుకు నాటుకోవడం సంక్రాంతి టైంలో మనకి చెరుకు, ఈ నల్ల చెరుకు ఈ టైంలోనే దొరుకుతుందండి, జనవరి నెలలో మనకి. నేను నల్ల చెరుకు కూడా చాలా పండించాను కదా, సన్న 2 సంవత్సరాలు పండించాను. 2 సంవత్సరాలు harvest చేస్తూనే ఉన్నాము. ఇంకా లాస్ట్కి ఒకసారి సీడ్ వీక్ అయిపోయి సన్నగా వచ్చేస్తున్నాయని మొత్తం తీసేసాను. అది తీసి ఇప్పుడు కొత్తగా పెట్టుకోవాలనుకుంటున్నాను. ఇది ఎక్కడిది అంటే మార్కెట్లో మనకు దొరికే చెరుకేనండి. చిన్న చెరుకు మొక్కలు 2 తెచ్చుకుంటే మన బజార్లో ఇప్పుడు అమ్ముతారు.
కంపల్సరీగా ఇప్పుడు మీరు నాటుకోండి. నాటుకుంటే మళ్ళీ సంక్రాంతి పండుగ మీ చెరుకుని మీరే పూజకు వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగాను ఈ మధ్య మధ్యలో ఇంకా దీన్ని అయితే మీరు రసం కూడా చేసుకోవచ్చు. చెరుకు రసం చేసుకోవడానికి మధ్యలో సంవత్సరం వరకు ఆగట్లేదు, 6 నెలలకే మనకు మంచిగా క్రాప్ వచ్చేస్తుంది. ఈ విధంగా తెచ్చి మంచి సాయిల్ మిక్స్ చేసి ఇక్కడ చక్కగా ఇలా కప్పేస్తే సరిపోతుంది అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నేను చేసిన పనులన్నీ కూడా, హార్వెస్ట్లన్నీ కూడా వీడియో రూపంలో మీకు మంచిగా తెలియజేశాను అనుకుంటున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయం మొత్తం తప్పనిసరిగా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్. మరో మంచి వీడియో చేసి మీ ముందుకు తీసుకురావడానికి మీరు ఇచ్చే లైక్స్, కామెంట్సే కదా నాకు బలాన్ని చేకూరుస్తాయి. ఇదండి విషయం. ఓకే అండి, చూశారు కదా వీడియో అంతా, చాలా హార్వెస్ట్లు ఉన్నాయి కదా ఈరోజు. అదే కాకుండా ఈరోజు ఇంకో harvest కూడా ఉందండి. ఏంటబ్బా ఈరోజు లైన్గా మొత్తం అంతా హార్వెస్ట్లే అనుకుంటున్నారా? అవునండి, తప్పదు. ఎందుకంటే ఇంకా ఆకుకూరలు కూడా ఫ్రెండ్స్కి ఇద్దాం అనుకుంటున్నాను నేను. మరో harvest పొన్నగంటి. పొన్నగంటి అంటేనే పోయిన కన్ను వచ్చే కూర. పోయిన కన్ను వచ్చే కూర అనేసి అంటే విటమిన్ ఏ సమృద్ధిగా ఉంది అని అర్థం. విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటేనే మన కంటికి, బ్రెయిన్కి మంచిది కదండి. ఈ విధంగా భగవంతుడు ఏంటో ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క ఆకుకూర, ఒక కూరగాయలు ఏ ఒకటి ఇచ్చేసాడండి. ఎందుకంటే ఇవి మీరు ఆహారంగా తినండి, ఆరోగ్యంగా ఉండండి అని అనేసి. కాకపోతే ఇటువంటి ఆహారాలు ఈరోజు మరుగున పడిపోయి చక్కగా మనకి ఫాస్ట్ ఫుడ్లు వచ్చేయడం వలన సగం హెల్త్లు అయితే మాత్రం ఫాస్ట్గానే వెళ్ళిపోతున్నాయి, ఫాస్ట్గా పోతున్నాయి ఫాస్ట్ ఫుడ్ లాగే. మనకి ఈ ఆహారాలు అయితే మాత్రం చాలా మంచిది. ఇది పప్పులో వేసుకుంటాం, అందరికీ తెలిసిందే. చక్కగా కర్రీ చేసుకుంటాం, ఈ ఆకులన్నీ చక్కగా తీసుకుని కర్రీ చేసుకుంటాం, అందరికీ తెలిసిందే. నేనైతే నిలవ పచ్చడి కూడా పెట్టుకున్నానండి, నా రెసిపీస్లో ఉంటుంది. పొన్నగంటి నిలవ పచ్చడి అద్భుతంగా ఉంటుంది. ఓకే అండి, ఇదండి ఈరోజు హార్వెస్ట్లన్నీ కూడా. ఈ వీడియోని మీరు చూసిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.